Hi friends, welcome back to channel. Friends, ఈరోజు మన వీడియో మనోవైజ్ఞానిక శాస్త్రము సైకాలజీలో ప్రజ్ఞా నిర్వచనాలు మరియు ప్రజ్ఞా సిద్ధాంతాలు అన్న అంశం గురించి చూద్దాం. ఇది రానున్న ఏపీ మరియు తెలంగాణ డిఎస్సి ఎగ్జామ్స్కి యూజ్ అవ్వాలని కోరుతూ, అదే రకంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే అభ్యర్థులందరికీ యూజ్ అవ్వాలని కోరుకుంటూ ప్రజ్ఞా నిర్వచనాలలో ఫస్ట్ నిర్వచనం గురించి చూద్దాం. వివిధ శాస్త్రజ్ఞులు వారి వారి అభి ప్రజ్ఞను గురించిన వివిధ అభిప్రాయాలను చెప్పడం జరిగింది. అందులో ఫస్ట్ వన్, మనలో ఉండే గ్రహణ శక్తినే ప్రజ్ఞ అంటారని గాల్టన్ శాస్త్రవేత్త పేర్కొనడం జరిగింది. నెక్స్ట్ వన్, భౌతిక సామాజిక పరిసరాల అనుగుణ్యతను పొందడమే ప్రజ్ఞ అని పియాజే పేర్కొనడం జరిగింది. నెక్స్ట్ వన్, జేమ్స్ శాస్త్రవేత్త ప్రకారం వ్యక్తి కొత్త పరిస్థితులకు సఫలవంతంగా సర్దుబాటు చేసుకోగల సామర్థ్యాన్నే ప్రజ్ఞ అని పిలుస్తారు. నెక్స్ట్ వన్, మనోవైజ్ఞానిక శాస్త్రవేత్త ఫ్రీమన్ ప్రకారం క్రొత్త పరిస్థితులకు, కొత్త సమస్యల సాధనకు, కొత్త విషయాలు నేర్చుకోవడానికి వ్యక్తి ప్రవర్తనలో చూడగలిగే సామర్థ్యాన్నే ప్రజ్ఞ అంటారని పేర్కోవడం జరిగింది. నెక్స్ట్ వన్, డేర్బాస్ మనోవైజ్ఞానిక శాస్త్రవేత్త ప్రకారం అభ్యసించగలిగే సామర్థ్యాన్నే ప్రజ్ఞ అని పిలుస్తారని పేర్కొన్నారు. నెక్స్ట్ వన్, గత అనుభవాల సాయంతో సహజ ప్రవృత్తిని మెరుగుపరుచుకునే సామర్థ్యాన్నే ప్రజ్ఞ అని పిలుస్తారని మెక్ డూగల్ అనే శాస్త్రవేత్త పేర్కొనడం జరిగింది. నెక్స్ట్ వన్, ప్రజ్ఞా సిద్ధాంతాలను గురించి చూసినట్లయితే ఫ్రెండ్స్, ఇక్కడ ప్రజ్ఞా సిద్ధాంతాలు ఐదు రకాలు. ఏకకారక సిద్ధాంతము, ద్వికారక సిద్ధాంతము, బహుకారక సిద్ధాంతము, సామూహిక కారక సిద్ధాంతము మరియు ప్రజ్ఞా స్వరూప నమూనా సిద్ధాంతము. ఇందులో ఏకకారక సిద్ధాంతాన్ని బినే, స్టెర్న్ మరియు టర్మన్ అనే శాస్త్రవేత్తలు, ద్వికారక సిద్ధాంతాన్ని స్పియర్మన్ అనే శాస్త్రవేత్త, బహుకారక సిద్ధాంతాన్ని థార్న్డైక్ గారు, సామూహిక కారక సిద్ధాంతాన్ని థర్స్టన్ గారు మరియు ప్రజ్ఞాస్వరూప నమూనా సిద్ధాంతాన్ని జేపి గిల్ఫర్డ్ గారు వివరించడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, మీకు యూజ్ అవుతుంది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మన అమ్ము స్టడీ గైడ్ ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. Thank you.